Channel. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు Extrape App ని యూస్ చేసి మనం మనీ ఎలా ఎర్న్ చేయాలి అండ్ దీంట్లో ఎలా సైన్ అప్ అవ్వాలి, ఎలా ఎర్నింగ్ చేయాలి, ఏ విధంగా యాప్ ఉంటుంది అండ్ ఈ ఎర్న్ చేసిన మనీ వచ్చేప్పటికి ఎలా విత్డ్రా తీయాలి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేయబోతున్నాను. సో ఇప్పటిదాకా మన ఛానల్లో చూసిన యాప్స్ అన్నిటిలోకి ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది అండ్ చాలా ఎర్నింగ్ వేస్ కూడా ఇందులో వచ్చేప్పటికి మనకి అవైలబుల్ గా అయితే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ గా పేమెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో టోటల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను కాబట్టి ఖచ్చితంగా వచ్చేప్పటికి వీడియోని పూర్తిగా అయితే చూడండి. ఇంకా ఆలస్యం చేయొద్దు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. తో పాటు వీడియో డిస్క్రిప్షన్ లో వచ్చేప్పటికి మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ ఇచ్చాను. సో మస్ట్ అండ్ should గా దీని మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కళ్ళు గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. సో ఇందులో వచ్చేప్పటికి లిమిటెడ్ టైం ఆఫర్లు కావచ్చు, బగ్ లూట్స్ కావచ్చు, లేదంటే మన ఛానల్లో ఎలాంటి గివ్ వేలు కండక్ట్ చేసినా అన్ని కూడా ఇక్కడే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నుంచి వచ్చేప్పటికి అలా నేను వీడియోస్ చేయలేని ఆఫర్లు కూడా ఇక్కడ నుంచి మీరు అయితే పొందొచ్చు. సో డెఫినెట్లీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వచ్చేప్పటికి టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా అయితే జాయిన్ అవ్వండి. ఇంకా డైరెక్ట్లీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేప్పటికి వీడియో డిస్క్రిప్షన్ లో యాప్ యొక్క లింక్ అయితే ప్రొవైడ్ చేశాను, దాని మీద క్లిక్ చేయండి. డైరెక్ట్ ప్లే స్టోర్ లోకి వెళ్ళిపోతారు. యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా మిమ్మల్ని మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. జస్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకుని కంటిన్యూ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో మీరు ఎంటర్ చేసుకున్న మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా అయితే అడుగుతుంది అనమాట. సో ఇక్కడ మీ నేమ్ అయితే ఎంటర్ చేసుకోండి, జెండర్ అయితే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ పెట్టుకోండి. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి ఇచ్చుకుని ఇక్కడ I have referral code అని కనబడుతుంది కదా, సో దీని మీద క్లిక్ చేయండి. ఇంకొక కాలం అయితే వస్తుంది. సో మీకు స్క్రీన్ మీద వచ్చేప్పటికి రిఫరల్ కోడ్ అయితే కనబడుతుంది. సో ఖచ్చితంగా వచ్చేప్పటికి రిఫరల్ కోడ్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేసుకుని కంటిన్యూ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ విధంగా మీరు ఇచ్చుకున్న ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ వెళ్తుంది. సో దాన్ని కూడా ఎంటర్ చేసుకుని వెరిఫై అండ్ సైన్ ఇన్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్లీ వచ్చేప్పటికి యాప్ లో మీరు సైన్ అప్ అయితే అయిపోతారు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్లీ వచ్చేప్పటికి ప్రొఫైల్ కనపడుతుంది కదా, దీంట్లోకి అయితే వెళ్ళండి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేప్పటికి my account అని ఉంటుంది, దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసుకుని కిందకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ వచ్చేప్పటికి మీ పాన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. సో మీ పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చుకోండి అండ్ పాన్ కార్డ్ లో ఉన్నట్టే నేమ్ కూడా ఇచ్చుకోండి. అండ్ మస్ట్ అండ్ should గా గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరిదైతే పాన్ కార్డ్ ప్రొవైడ్ చేస్తున్నారో సో వాళ్ళదే వచ్చేప్పటికి మీరు బ్యాంక్ అకౌంట్ కూడా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆఫ్టర్ ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా ఇచ్చేసుకున్న తర్వాత సింపుల్ గా నో అన్న సెలెక్ట్ చేసుకుని సేవ్ అన్న ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేప్పటికి మీరు బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేయాలి. దానికోసం వచ్చేప్పటికి మీరు ఎర్నింగ్స్ అని కనపడుతుంది కదా, my earnings అని చెప్పి దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేప్పటికి టాప్ లో మేనేజ్ బ్యాంక్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకుని యాడ్ బ్యాంక్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే ఈ విధంగా వచ్చేప్పటికి ఐఎఫ్ఎస్సి కోడ్ అడుగుతుంది. సో మీరు ఎవరిదైతే పాన్ కార్డ్ ఇచ్చారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత యాడ్ అకౌంట్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇమీడియట్ గా వచ్చేప్పటికి ఈ విధంగా మిగతా కాలమ్స్ అయితే వస్తాయన్నమాట. So branch name, bank name automatic గా వస్తుంది. సో అకౌంట్ నెంబర్ అండ్ దాంతో పాటు వచ్చేప్పటికి అకౌంట్ హోల్డర్ నేమ్ ఇచ్చుకుని సింపుల్ గా యాడ్ అకౌంట్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. సో that ఇదే అకౌంట్ వచ్చేప్పటికి మీకు పేమెంట్లు కూడా రావడం జరుగుతుంది. యాప్ లో వచ్చేప్పటికి మీరు చాలా విధాలుగా ఎర్నింగ్ అయితే చేయొచ్చు. నేనైతే చూసుకోవచ్చు పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఎర్న్ చేయడం జరిగింది. సో దీన్ని విత్డ్రా తీయడం ఎలా అన్నది నేను లాస్ట్ లో మళ్ళీ మీకు చేసి అయితే చూపిస్తాను. దానికన్నా ముందు యాప్ లో ఎలా ఎర్న్ చేయాలన్నది అయితే చూద్దాం. సో యాప్ లో మీరు మల్టిపుల్ వేస్ ద్వారా ఎర్నింగ్ అయితే చేయొచ్చు. కొన్ని వేస్ అయితే చెప్తాను. సో మెయిన్లీ వచ్చేప్పటికి అఫిలియేట్ మార్కెటింగ్ అనమాట.
అంటే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఆన్లైన్లో ఏదైనా షాపింగ్ చేస్తుంటే డైరెక్ట్లీ వెళ్ళి కొనకుండా ఈ యాప్ ద్వారా వెళ్ళి కొన్నట్టయితే మీకు ఎక్కువ కమిషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఫ్లిప్కార్ట్ ఉంది, మింత్రా ఉంది, ఆజియో ఉంది, షాప్సీ ఉంది, ఇలా రకరకాల స్టోర్స్ అయితే ఉన్నాయన్నమాట. సపోజ్ మీ ఫ్రెండ్ ఏదైనా మొబైల్ కావచ్చు లేదా మైక్రోవేవ్ కొందాం అనుకుంటున్నాడు అనుకోండి, సింపుల్గా షేర్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయండి, వాట్సాప్లోకి వెళ్ళిపోతుంది. సో వాళ్ళ నెంబర్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి సెండ్ అయితే చేయండి. సో ఈ విధంగా సెండ్ చేసిన తర్వాత ఎక్కడైతే చూసుకోవచ్చు, మనకు లింక్ అయితే వచ్చింది కదా, ఈ లింక్ మీద వాళ్ళు క్లిక్ చేశారనుకోండి, డైరెక్ట్ వచ్చేప్పటికి మీరు ఏదైతే సైట్ లింక్ షేర్ చేశారో ఆ సైట్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇది అఫీషియల్ సైట్ అనమాట, ఫేక్ సైట్ ఏం కాదు, డైరెక్ట్ ఫ్లిప్కార్ట్ సైట్లోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేప్పటికి వాళ్ళు వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఏదైనా కొందాం అనుకుందాం. సపోజ్ ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ ఉంది, దీన్ని అయితే సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. ఇప్పుడు వాళ్ళు దీన్ని బై చేశారనుకోండి, మీకు వచ్చేప్పటికి ఇందులోంచి పర్సంటేజ్ కమిషన్ రావడం జరుగుతుంది. ఇది ప్రొడక్ట్ ని బట్టి వేరే వేరే అవుతుంది అనమాట. ఫ్రిడ్జ్కి ఒక కాస్ట్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఒకటి ఉంటుంది, అండ్ హోమ్ అప్లయన్స్ కి ఒకటి ఉంటుంది. ఇలా వచ్చేప్పటికి మీకు ప్రొడక్ట్ ని బేస్ చేసుకుని మీకు కమిషన్ రావడం జరుగుతుంది. అది టూ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ వరకు మనకు మధ్యలో అయితే ఉంటుందన్నమాట. సపోజ్ వాళ్ళు ఒక పదివేలు షాపింగ్ చేశారనుకోండి, ఏదైనా ఫ్యాషన్ ఐటెంలో మీకు ఎయిట్ పర్సెంట్ ఎంత వస్తుంది అంటే ఎనిమిది వందల రూపాయలు ఎర్నింగ్ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు డైరెక్ట్లీ వెళ్ళి కొన్నా కూడా అదే ప్రైస్ పడుతుంది, కాకపోతే మీ లింక్ ద్వారా కొన్నా కూడా మీకు వచ్చేప్పటికి కమిషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా వచ్చేప్పటికి మీరు సింపుల్ గా వెబ్సైట్ లింకులు షేర్ చేస్తూ వాళ్ళని వచ్చేప్పటికి ఎవరైనా కొంటుంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి వచ్చేప్పటికి మీరు కమిషన్ అయితే పొందొచ్చు. సో వచ్చిన కమిషన్ అంతా కూడా వచ్చేప్పటికి మీకు పెండింగ్ లోకి వెళ్తుంది. సో ఇక్కడ పెండింగ్ అమౌంట్ అని చెప్పి పద్నాలుగు వందలు చూసారు కదా నాకు. సో ఈ పెండింగ్ లోకి అయితే వెళ్తుంది అనమాట. After one or two months తర్వాత సో మనకి రెడీమబుల్ అమౌంట్ లోకి అయితే వస్తుంది. వాళ్ళు ఒకవేళ ప్రోడక్ట్ క్యాన్సిల్ చేయకపోయినా రిఫండ్ చేయకపోయినా అప్పుడు మాత్రమే ఇందులోకి అయితే వస్తుంది. ఆఫ్టర్ వచ్చేప్పటికి మీరు విత్డ్రా అయితే తీసుకోవచ్చు. అండ్ ఈ ఒక్కవేనే కాదు, ఇంకా వేస్ అయితే ఉన్నాయన్నమాట. దానికోసం మీరు కిందకు వచ్చినట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి సమ్ డీల్స్ అయితే చూపిస్తుంది. సో ఈ డీల్స్ లో ఇంకా మెయిన్ గా గుర్తుపెట్టుకోవాల్సింది మనకి ఇక్కడ లైఫ్ టైం ఫ్రీ క్రెడిట్ కార్డులు కావచ్చు అండ్ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డులు కావచ్చు ఉన్నాయన్నమాట. అండ్ ఈ ఒక్క కార్డు మీరు ఎవరి చేతైనా ఓపెన్ చేస్తే కనుక మీకు వచ్చేప్పటికి పర్ కార్డుకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఈ హెచ్డిఎఫ్సి కార్డుకి. దీనికి యాక్సిస్ బ్యాంక్ కార్డుకి వచ్చేప్పటికి పన్నెండు వందలు ఇవ్వడం జరుగుతుంది. సో జస్ట్ ఏం లేదు, షేర్ లింక్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని వాట్సాప్ సెలెక్ట్ చేసుకుని మీ ఫ్రెండ్ ఎవరో ఒకరికి అయితే షేర్ చేయండి. ఎవరైతే ఓపెన్ చేద్దాం అనుకున్నారో, క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు బ్యాంక్ వెళ్ళి కాకుండా డైరెక్ట్ ఈ లింక్ మీద క్లిక్ చేసుకుని సో అప్లై అయితే చేసుకోమనండి. డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది, అఫీషియల్ బ్యాంక్ పేజ్లోకి. వాళ్ళు అప్లై చేసుకుంటే కనుక మీకు వాళ్ళకి అప్రూవల్ వస్తే సో మీకు పన్నెండు వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు ఇలా కార్డుని బేస్ చేసుకుని ఎర్నింగ్ రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చేప్పటికి మీరు ఎర్న్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంకా అయితే చూడొచ్చు, ఇక్కడ మనకి బ్యాంక్ అకౌంట్లు కూడా అయితే ఉన్నాయన్నమాట. మనకి ఏ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అయితే ఉంది. ఇది ఫ్రీ బ్యాంక్ అనమాట. మనకి జీరో బ్యాలెన్స్ అకౌంట్, ఎలాంటి చార్జెస్ లేవు, ఫ్రీగా ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఈ అకౌంట్ ఎవరి చేతనే ఓపెన్ చేయించినట్టయితే మీకు వచ్చేప్పటికి ఐదు వందల రూపాయలు పర్ అకౌంట్కి అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా అయితే ఉంటాయన్నమాట. వీటికి నచ్చింది వచ్చేప్పటికి షేర్ చేసుకుని ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. ఆల్సో వచ్చేప్పటికి మనకి ఇక్కడ వెబ్సైట్ లో టాప్ డీల్స్ ఉంటాయి కదా, అవి కూడా చూపించడం జరుగుతుంది. వీటిలన్నింటిని కూడా షేర్ చేసుకుంటూ మీరు ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఎర్న్ చేసిన మనీ అంతా కూడా వచ్చేప్పటికి డైరెక్ట్లీ మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఎక్కడైతే చూసుకోవచ్చు, నాకు ఇక్కడ నేను ఆల్రెడీ వచ్చేప్పటికి పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు విత్డ్రా అయితే తీసుకున్నాను, నా బ్యాంక్ అయితే వచ్చేసింది. అండ్ ఇంకో ఐదు వేల నాలుగు వందల రూపాయలు వచ్చేప్పటికి నాకు ఇప్పుడు విత్డ్రావల్ అమౌంట్లోకి అయితే ఉంది. సో ఇప్పుడు దీన్ని నేను రెడీమ్ అయితే తీసుకోవచ్చు. సో ఇంకా విత్డ్రా తీయాలంటే కనుక జస్ట్ రెడీమ్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో అమౌంట్ వచ్చేప్పటికి ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోండి, టోటల్ అప్లై అయిపోతుంది. మీరు యాడ్ చేసుకున్న బ్యాంక్ అయితే ఇక్కడ కనపడుతుంది. సో జస్ట్ ప్రొసీడ్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ అన్న ఒక ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వచ్చేప్పటికి ఛార్జెస్ పోను మనకు వచ్చేప్పటికి ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు వస్తుందని చెప్తున్నారు. సో ఓకే కాబట్టి జస్ట్ కన్ఫర్మ్ ఆప్షన్ మీద క్లిక్ చేద్దాం. సో మనకు వచ్చేప్పటికి కన్ఫర్మ్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా వదిలేయకూడదు, మెయిల్లోకి వెళ్ళి వెరిఫై చేయాలి, అప్పుడు మాత్రం మీకు పేమెంట్ అయితే వస్తుంది. సో జస్ట్ వచ్చేప్పటికి ఒకసారి మెయిల్లోకి వెళ్ళి మీకు అయితే చూపిస్తాను. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు, నాకు మెయిల్ రావడం జరిగింది, మీరు విత్డ్రా రిక్వెస్ట్ ప్లేస్ చేశారు మీరే కాదా అని చెప్పి. సో వెరిఫై అన్న ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కనుక ఇది వచ్చేప్పటికి వెరిఫై అయితే అయిపోతుంది. సో ఈ విధంగా వెరిఫై చేసిన తర్వాత మీకు త్రీ టు ఫోర్ డేస్ లో వచ్చేప్పటికి మీరు ఎంతైతే అమౌంట్ విత్డ్రా తీసారో సో అంత అమౌంట్ వచ్చేప్పటికి డైరెక్ట్లీ మీ బ్యాంక్ అకౌంట్కి రావడం అయితే జరుగుతుంది. సో ఆఫ్టర్ పేమెంట్ వచ్చిన తర్వాత వచ్చేప్పటికి నేను స్క్రీన్ షాట్లు ఇక్కడ యాడ్ చేస్తాను, లేదంటే కనుక మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ఈ విధంగా వచ్చేప్పటికి ఈ యాప్లో మీరు సింపుల్గా జస్ట్ సేల్స్ చేస్తూ అండ్ ఇందులో కార్డులు లేదా బ్యాంక్ అకౌంట్లు షేర్స్ చేస్తూ ఈ విధంగా వచ్చేప్పటికి మనీ ఎర్నింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇంకా మీరు చూడొచ్చు, నేను పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు విత్డ్రా తీసాను. ఆల్రెడీ ఆ అమౌంట్ అంతా కూడా నాకు రిసీవ్ అవడం అయితే జరిగింది. సో ఎన్ని విధాలుగా వచ్చేప్పటికి ఎక్స్ట్రా పే యాప్ లో మీరు కూడా ఎర్నింగ్ అయితే చేయొచ్చు. ఓవరాల్ గా టుడే వీడియో అయితే ఇది. ఎక్స్ట్రా పే యాప్ గురించి మీకు అన్ని డీటెయిల్స్ చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు నన్ను కామెంట్ సెక్షన్ లో అయితే అడగొచ్చు. సో ఓవరాల్ గా వీడియోకి అయితే ఇంత అనమాట. నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్ తో మీ ముందుకైతే వస్తాను. సో అప్పటి వరకు వేచి అయితే ఉండండి. Thank you for the watching.